ఈ పని చూస్తూ ఉంటే నాకు ఏడుపు వస్తుంది, చాలా బాధగా అనిపిస్తుంది. వెంకటేష్ మాటల్లోనేనండి మీకే అర్థమవుతుంది. నాకైతే కన్నీళ్ళు ఆగలేదు.
ఏజెంట్ కొద్దిగా ఇబ్బంది పెట్టిన వల్ల నేను ఇక్కడికి వచ్చాను. సరే ఎక్కడ దుక్కైనా వెళ్ళాలి కదా సంపాదించుకోవడానికి. ఏదైతే వెళ్ళిపోతాను అంటావు, ఆ అప్పు మళ్ళీ ఎప్పుడు తీరుతావు? నువ్వు ఇంటికి వెళ్ళిపోతే తీరిపోతాయా? తీరదు కదా. ప్రతి వాడు ఏమంటాడు, వెళ్ళాడు వచ్చాడమ్మా, మొన్న వెళ్ళాడు వీడు, ఎక్కడికి వెళ్ళినా ఉండలేడు, వచ్చేసాడు అన్నకాడికి మాట్లాడతాడు. అంటే
అంటే హాయ్, నీ పేరేంటి?
నా పేరు వెంకట దుర్గారావు.
వెంకట దుర్గారావు.
దుర్గారావు.
ఓకే, ఏ ఊరు మీది?
మాది మార్త్ తణుకు దగ్గర.
ఓకే, మీ అమ్మకి ఎంతమంది పిల్లలు?
మేమిద్దరం, మా తమ్ముడు నేను.
మీ తమ్ముడు నువ్వు. ఎక్కడ ఉంటారు మీ తమ్ముడు మీరు?
మా తమ్ముడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు సింగపూర్లో ఉన్నాడు.
సింగపూర్లో ఉంటాడు మీ తమ్ముడు. ఓకే, నువ్వు ఇక్కడ రావడానికి కారణం ఏంటి?
రావడానికంటే నేను ఫస్ట్ సింగపూర్ వెళ్దాం అనుకున్నా.
ఓకే
నాకు వీలు తగలక ఏజెంట్ కొద్దిగా ఇబ్బంది పెట్టిన వల్ల నేను ఇక్కడికి వచ్చాను. సరే ఎక్కడ దుక్కైనా వెళ్ళాలి కదా సంపాదించుకోవడానికి, ఏదైతే ఏముంది మనకేమో అప్పులు ఉన్నాయి వెనకాల, మనకు అప్పులు తీరాలి. నేను ఇంటికాడ ఉంటే తీరదు, ఎక్కడికైనా వెళ్ళాలి. ఖాళీగా ఉంటేనేమో నలుగురు నాలుగు రకాలు మాట్లాడతారు, తెలియనిది ఏముంది. నేను అది తట్టుకోలేక కొన్ని కొన్ని సూదిపోటు మాటలు నాకు ఎక్కక వచ్చాను ఇక్కడికి. ఏదో కష్టం చేసుకుందాంలే, బాగా తీరిపోతాయి, మనల్ని అడిగి కూడా ఎవరు లేరు కదా అన్న టైప్లో నేను వచ్చాను. కాకపోతే ఏంటంటే నా మాట అంటే నేను గమ్ముని
ఓకే,
పట్టించుకోను. నేను నాకు కొద్దిగా ఎక్కువ అన్నమాట.
ఇంటికాడ ఏం పని చేసేవాడివి?
నేనైతే వ్యవసాయం పని, అటుకు ఉట్టకి వెళ్ళేవాడిని ఎక్కువలే.
మీరే ఎందుకు పోగొట్టుకున్నారు లెక్క?
అంటే నేను ఫస్ట్ కుర్రోడు ఉండేవాడు సురేష్ అని, మేము అందరం ఒకే ఊరు.
ఓకే,
ఆడనే మేము తంజావూరు అని చెన్నై దగ్గర ఒకటి ఉన్నది. ఫస్ట్ ఆడికి వెళ్ళాం ఇంటర్వ్యూకి. నాకు తెలియదు కదా ఎలా ఇంటర్వ్యూ అన్నది ఎలా జరుగుద్దో మనకు తెలియదు. మనోడు అన్నాడు, సరే తమ్ముడు రా నేను తీసుకెళ్తాను, ఒకసారి నువ్వు చూస్తే నీకు క్లారిటీ వచ్చేది కదా ఇంటర్వ్యూ, అదే ఇంటర్వ్యూలు అంటే ఏంటో అని తీసుకెళ్ళి. సరే అన్న వస్తాను దానికి ఏమన్నా వెళ్ళాం. నాకు ఫస్ట్ టైం కదా, మనకేమో వెల్డింగ్ అంటే ఏంటో తెలియదు, ఏంటో తెలియదు, మనకు ఆ టచ్ లేదు. సర్లే అని కొన్ని రోజులు అలాగలాగా చూస్తూ ఉన్నాను, నాకు అలవాటయింది. సర్లే అన్నాడు మనోడు. వైజాగ్లో జాయిన్ చేశాడు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో. సరే అని జాయిన్ అయ్యా. జాయిన్ అయ్యాక మనోడు అన్నాడు, మనోడు కుర్రోడు నా ఫ్రెండ్, జాగ్రత్తగా చూడాలని ఏజెంట్ చెప్పాడు. సర్లే అయితే నేను చూసుకుంటానులే మా తమ్ముళ్ళలాగా. సర్లే అని నేను జాయిన్ అయ్యాను. పాస్పోర్టు మొత్తం అన్నీ మనోడి చేతిలో పెట్టాను. ట్రైనింగ్ ఫీజు యాభై వేలు నాకు ట్రైనింగ్ ఇచ్చినందుకు. అయిపోయింది. ప్రతి నేను చెన్నై ఎన్నిసార్లు వెళ్ళానో నాకే తెలియదు. ఏ చిన్న ఇంటర్వ్యూ అయినా వెళ్ళిపోయాను చెన్నై. మనకి వెళ్ళాలి, వెనకాల అప్పులు ఉన్నాయి, వెళ్తేనే కానీ మనకు తీరదు. సర్లే అని వెళ్ళా. వెళ్ళాక ఇంటర్ పాస్ అవ్వాలి. మనకి ఫస్ట్ కదా, నాకేం తెలియదు ఆ పని ఏంటో.
అవునులే.
నేను వెళ్ళిపోతామే చూసుకున్నాను కానీ కంగారు కంగారుగా ఎప్పుడు వచ్చేద్ది, ఎప్పుడు వెళ్ళిపోవాలి నేను బయటికి, వెనకాల నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎప్పుడు తీర్చుకోవాలా, ఇలాగ ఉండేది. సర్లే అని అలాగ రెండు మూడు ఇంటర్వ్యూలు అయిపోయినాయి, ఫెయిల్ అయినా.
ఓకే.
తర్వాత నాలుగో ఇంటర్వ్యూకి పాస్ అయినా, వీసా వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఓకే.
ఏం జరిగిందంటే తర్వాత నా ప్లేస్లో
ఎక్కడికి వెళ్ళేదానికి ఏదో వచ్చినాయి?
సింగపూర్ వెళ్ళాను.
సింగపూర్కి వెళ్ళావు. ఓకే.
వెళ్తే మాతో పాటు ఇంకో ఫ్రెండ్ వచ్చినాడు, ఆడు మా ఊరు ఫ్రెండ్ వస్తే ఆడిని ఫస్ట్ నేను డబ్బులు పెట్టి తీసుకెళ్ళాను కుర్రోడిని. అదే నేను చెప్పాను కదా సురేష్, డబ్బులు పెట్టి తంజావూరు తీసుకెళ్ళాను.
ఓకే.
అన్న నాకైతే నేను కొత్తోడిని, నాకేం తెలియదు, నాకేదో కొద్దిగా టెస్ట్ కొట్టిపెట్టు, నీ రుణం నేను ఉంచుకోలేను, నేను రుణం తీర్చుకుంటాను ఎప్పటికైనా. సర్లే అని తీసుకెళ్ళాను. సరే తమ్ముడు నీకన్నా ఎక్కువ ఉంటే నేను కొడతానని అన్న టెస్ట్ నాది.
ఓకే.
ఆడికి వెళ్ళాక మా మనోడు ఏమనుకున్నాడో మనకు తెలియదు. మన వాళ్ళ ఫ్రెండ్ బాగా మనకి మనం ఏమనుకున్నాం, కొట్టేస్తాడులే మనం వెళ్ళిపోతాంలే సీనియర్ కదా అన్న దృష్టిలో మనం. ఆడికి వెళ్ళాక మనోడు ఆడికే కొట్టాడు, నాకు కొట్టల. తీసుకెళ్ళినోడు నేనే, అన్నీ ఖర్చు పెట్టుకున్నది నేనే, నాకేమీ లేదు.
ఉమ్.
ఆడు కొట్టుకున్నాడు,
నీ మీదతో వచ్చిన అతనికి పని అయింది, నీకు అవ్వలేదు.
నేను తీసుకెళ్ళిన నాకు కొట్టలేదు, ఆడికి పక్కనోడు కొట్టాడు.
ఆ, ఓకే. ఓకే.
ఆడికి వెళ్ళాక సరే అని నేను గమ్మున ఉన్నా, ఏమన్నా సర్లే ఇంకా ఆడంటే మొక్కున్నప్పుడు మనం ఇంకేం మాట్లాడకూడదని నేను సైలెంట్గా ఉన్నా.
ఓకే.
అయిపోయిన తర్వాత వచ్చాను, అడిగాను, అన్న నేను ఇన్ని రోజుల నుంచి బాధపడుతున్నాను, మామూలు పగలు ఇంటర్వ్యూ అవ్వలేదని నాకేమి వెనకాల అప్పులు ఏమో ఇబ్బంది పెడుతున్నారని. అలాగే నేను ఏదో ఎక్కడికైనా వెళ్ళిపోదును కదా, Chennai మాట్లాడితే చెన్నై అంటే నాకు ఖర్చు అయిపోతున్నాయి కదా మాట్లాడితే అని చెప్పిన.
Okay.
మనోడు వాడికి నేనేం చెప్పిన ఏళకోళం కింద మన బాధలకి ఏదో ఏళకోళం కింద చిన్న పు చిన్న పుచ్చినట్టు కింద చూసుకోరు.
ఓకే.
నేను పట్టించుకున్నాను కాదు, వదిలేసాను. సర్లే అని తర్వాత ఒక ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో అది హీరోస్ మిరిన్ అని ఒకటి వచ్చింది కంపెనీ. అందరూ సెలెక్ట్ అయ్యాను కానీ మనకి ఏజెంట్ వల్ల కొద్దిగా లాస్ అయిపోయింది, పంపించలేదు నాకు. వీసాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి నాకు.
ఓకే.
హీరోస్ మిరిన్ కంపెనీ కానీ నాకు అన్ని వీసాలు వచ్చినాయి.
ఓకే.
ఇటు కావాలని పంపించలే. కొంతమంది చెప్పిన మాటలు, కొంతమంది ఏం చెప్పారంటే ఎంతకన్నా ఆడ పంపిస్తున్నాం, వెనకాల పొలం ఉన్నది, మా మా వాడికైతే ఏమీ లేదు వెనకాల, మా వాడు ఏదో చెరుగొట్టు మీద ఇల్లు వేసుకుంటాడు,
అంటే నిన్ను వేరే వాళ్ళని.
వేరే ఉంది.
ఓకే. ఓకే.
నన్ను అంటాం నాకు పొలం ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఎందుకన్నా వెళ్ళిపోతే ఇంక ఇంకా డబల్ డబల్ వచ్చేస్తుంది, మా వాడికి ఏమీ లేదు
ఓకే. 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 ఏం లేనోడిని పంపించు కదా, ఉన్నోడిని ఎందుకు పంపించడం అని.
అని అన్నారు.
ఓకే.
నాకున్న నేను దాని మీద బాగుపడింది లేదు, మా చేనుకి దోవలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
నేను లోపలికి వెళ్ళడానికి అన్ని పర్మిషన్ అడిగినాయి వెళ్తున్నాయి.
కొంతమంది ఎలా పై మాటకేమో ఎళ్ళమనేవారు చేలోకి, లోపల
ఓకే. లోపల లోపల వద్దన్నోళ్ళు.
ముళ్ళు కంపలు వేయడం, ముళ్ళు జిమ్మేయడం నడిచిదారు ఇలా చాలా చేశారు.
అదే అదేలే అర్థమైందిలే. ఓకే.
నాకు ఇంకా అన్ని మైండ్లో పెట్టుకున్నా. సేమ్ ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేసాను కౌలుకి, వేరే అతను చేసుకోండి ఫుడ్ కుమ్మరి అతను బాగానే ఉన్నారు. అది అయిపోయింది. ఇలాగ చెప్పేవారు, ఎందుకన్నా ఉన్నవాడు ఎందుకు లేనివాడు పంపొచ్చు కదా. అయినా నేను బాధపడలే, ఆడెళ్ళినా ఒకటే నేను వెళ్ళినా ఒకటే, ఎవడి ప్రాబ్లం వాడు ఆడికి ఉన్నాయి. పంపించన్న దానికేముంది, నేను తర్వాత తర్వాత నెలలో వెళ్తాను, ఇప్పుడు ఏమైంది ఇంటర్వ్యూ వచ్చినప్పుడు సరే అన్న. అలా నాకు ఎన్ని ఇంటర్వ్యూలు వచ్చినా పంపించలే. ఒక కంపెనీ వచ్చింది మా తమ్ముడిది, అది ఏంటంటే క్యాపిటల్ షిప్ యార్డ్ అని సింగపూర్లో క్యాపిటల్ కంపెనీ.
ఎక్కడ అదే? సింగపూరే. ఓకే.
మా తమ్ముడికి ఆ కంపెనీ పెట్టారు, ఐప్లెక్స్ కంపెనీ పేరు అది ఐప్లెక్స్. మా వాడు ఒకసారి వచ్చాడు ఇంటర్వ్యూ, మా తమ్ముడు, ఆడికి వెంటనే అయిపోయింది.
ఉమ్, ఉమ్. నీకెందుకు అవ్వలేదని? అందరికి అవుతున్నాయి, నీకు ఒక్కడికి ఎందుకు అవ్వలేదని?
నాకై నాకయింది, ఆడికయింది. ఆడుకు నాకు ఆ రోజు మా తమ్ముడికి అయిపోయింది, నాకు అవలా.
ఓకే.
నేను రూట్ కొట్టినప్పుడు కొద్దిగా రూట్ అంటే లోపల పైప్ లోపల బిల్డింగ్ కొట్టినప్పుడు రౌండ్గా వస్తుంది రింగ్లా, దాంట్లో చిన్న హోల్ పడింది బొక్క, అలా ఉండకూడదు,
పూర్తి కంప్లీట్ అయిపోవాలి అది.
కంప్లీట్ అయిపోవాలి. దాంట్లో గ్యాస్లో కట్టి పంపిస్తారు, అక్కడ వాటర్ వెళ్తాయి, గ్యాస్ పంపిస్తారు ఆ గొట్టంలోంచి.
ఓకే ఓకే.
మా వాడు పాస్ అయ్యాడు, నేను పాస్ అవ్వలే. సర్లే వీసాలు వచ్చినాయి సర్లే నేను అనుకున్నా, తమ్ముడే కదా ఎవడొకడు వెళ్తున్నాడు కదా ఇంట్లో, నేను వెళ్ళినా వెళ్ళకపోయిన తర్వాతనే వెళ్తాను, ఫస్ట్ ఒకడు వెళ్తున్నాడు కదా ఏదో కూత కాకపోయినా కూత బాకీలు తీస్తాను సరే అని గమ్మున అయిపోయింది. మా తమ్ముడు అలాగ వచ్చింది వీసా, నెల రోజులకి వెళ్ళిపోయాడు సింగపూర్. నాకు కొంతమంది అనేవారు, ఎరా వెళ్ళిపోతానన్నావు కదా, వచ్చిన నెల వెళ్ళిపోతానన్నావు, మొన్న వెళ్ళిపోతానన్నావు, వీసా వచ్చిందన్నావు, ఏది ఇంకా ఇక్కడే ఉన్నావు, రేపన్నావు ఎల్లుండి అన్నావు, ఫ్లైట్ టికెట్ అన్నావు, అదన్నావు ఇదన్నావు, సరుకులు అన్నావు, ఇవి అన్నావు, అవి కొనేసుకున్నాను ఇవి కొనేసుకున్నాను, ఇంకెళ్ళలేదు ఇక్కడే ఉన్నావు, చాలా మాట్లాడినారు.
అంటే ఎత్తగొట్లే మాటలు ఎక్కువ మాట్లాడేవాళ్ళు.
అదే సూటిపోటు మాటలు నాకు అవి చాలా బాధ పెట్టినాయి.
ఓకే ఓకే.
నేను ఒకటే అనుకున్నా, సరేలే వాళ్ళు అనుకుంటే ఏముంది, మన రాత బాగాలేదు, సరేలే ఎప్పటికన్నా దేవుడు మనకి దయించి ఎప్పుడన్నా ఏదైతేనేముందిరా అని కువైట్ నాకు తెలిసిన అతని ద్వారా మాట్లాడుకొని అది నాకు పాపం చెప్పుకుంటాం ఏముందిలే చేసి పెట్టాడు నాకు,
ఓకే.
చేసి పెట్టాడు. ఆయన రుణం నేను మర్చిపోను, చేసి పెట్టాడు. ఆయన నాకు ఎప్పుడూ గుర్తుంటాడు. నేను బాధపడుతున్నానంటే సర్లే దానికేముంది నేను చేస్తాను, మా ఆవిడ కువైట్లోనే ఉన్నది, నువ్వు వెళ్ళు సంపాదించుకో,
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు నాలుగు సంవత్సరాల పాటు ఉండు అక్కడ, కష్టమైన నష్టమైన బాకీలు తీసుకో, మీ అమ్మ నాన్న బాగా చూసుకో నాకు ఇది చెప్పారు. నేను ఒకటే అనుకున్నా, సర్లే వెళ్ళింది ఏముంది తర్వాత నా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీని పోషించుకోవాలి, పని ఉంటే చేతిలో పని ఎవడో పట్టుకెళ్ళిపోరు,
ఏడికోసాటికి వెళ్ళి సంపాదించుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలని.
మన చేతిలో పని ఉంటే ఎవరు పట్టుకెళ్ళిపోరు. ఇవాళ కాకుండా రేపు అయినా మన చేతిలో పని మన చేతిలో ఉంది.
ఓకే.
కాకపోతే నాకు అప్పుల గురించి నేను ఏదో పనికి వెళ్ళాలని పరిగెట్టుకు వచ్చాను నేను ఇక్కడికి.
రావడానికి నీకు ఎవరు నీకు ఇక్కడికి వచ్చేదానికి హెల్ప్ చేశారు?
అంటే మేము మేము పనులకి వెళ్ళేవాళ్ళం. అటుక బండ అని ఒకటి ఉంటుంది మాకు, అటుక బండికి వెళ్ళేవాళ్ళం.
ఓకే.
దాంట్లో ఒక ఆయన, మేమందరం బండ కుర్రోళ్ళం కదా, ఆయన ఆయన పంపేవాడు మనకు తెలియదు.
ఓకే.
మేము వెళ్ళేవాళ్ళం. ఆయన కూడా అడిగాం, వాళ్ళ ఆవిడ ఇక్కడే ఉన్నది Kuwait lo. అడిగాం, ఇలాగ నాకు ఇలా ఏజెంట్ ఇబ్బంది పెట్టాడు, నేను ఏదైనా పని ఉంటే చూడండి వెల్డింగ్ అని చెప్పాం. సర్లే అన్నారు. వెల్డింగ్ అయితే లేదు బాబు, ఇలాగ గెస్ట్ హౌస్ ఉన్నది, ఉండాలి లోపల, నువ్వు అక్కడే ఉండాలి, మీ వాడైతే వారానికి ఎప్పుడో ఒకసారి వస్తాడు, లేకపోతే వెళ్ళిపోతాడు అని ఇక్కడ చెప్పారు నాకు. సర్లే ఎలాగైనా పర్లేదు, నాకు ఫ్యామిలీ పోషించుకోవడానికి నాకు ఏ పనైనా పర్లేదు, నేను వచ్చాను.
అంటే మీకు తెలిసే
ఉంటే పని ఉండదు, ఎప్పుడన్నా కూర్చుంటాం ఇక్కడ అలా చెప్పారు. అంతే.
మీకు ఇక్కడికి రావడానికి ఎంత ఖర్చు అయింది?
నాకైతే తొంభై వేలు అయింది ఇక్కడికి రావడం.
ఇక్కడ కువైట్కి వచ్చేదానికి తొంభై వేలు.
అప్పుడు నేను పోగొట్టుకున్నా. ఇక్కడికి వచ్చినా నాకు ఇబ్బంది ఏం లేదు, బాగానే చూసుకుంటున్నాడు ముసలోడు, ఆడితో నాకు గొడవ లేదు.
అంటే స్టార్టింగ్లో ఏమైనా భయపడినావా ఇక్కడికి వచ్చిన తర్వాత?
స్టార్టింగ్ అంటే నాకు అరబీ రాక ఆడు మాట్లాడే మాట నాకు ఒకటి అర్థం కాదు. వాళ్ళ మాటే గట్టిగా మాట్లాడతారు, నేను కొట్టి కొట్టిలా మాట్లాడతారేమో అనుకునేవాడిని ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
తర్వాత తర్వాత అలా అర్థమైంది, ఆహా వాళ్ళ మాట తీరు ఇంతే, ప్రతి వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు ఇక్కడ, ఆహా వీళ్ళు ఇంతే కదా అనుకున్నాను.
అంటే పని చూసి ఏమైనా భయపడ్డావా ఇక్కడ? పని ఏంట్రా ఇలా ఉంది అయ్యా అని?
నేను పని గురించి గట్రా భయపడలే, మనకి అసలే ఈ పని ఆఫ్టర్ దీనికన్నా పనులు ఎక్కువ చేసినవి ఉన్నాయి.
అంటే ఫుడ్కి ఏమైనా ఇబ్బంది ఏమైనా అవుతుందా?
ఫుడ్కి ఇబ్బంది లేదండి, మా కూడా తెచ్చిస్తున్నాడు.
అంటే మన ఫుడ్డేనా?
మనమే మన సరుకులు ఇస్తాడా, రైసు కూరగాయలు మనకి ఏం కావాల్సిందో తెచ్చిస్తాడు, మనం వంట చేసుకుంటాం.
శాలరీ ఎంత ఇస్తారు నీకు?
శాలరీ నూట పది.
నూట పది దినార్లు. ఓకే. ఇప్పుడైతే నీకు ఇంట్లో పని అయితే బాగుంది,
బాగుండదు. మా వాడు నువ్వు ఇంటికి వెళ్తున్నావు కాబట్టి వచ్చేసిన నెలలో మళ్ళీ రా, నేను జీతం పెంచుతాను అని చెప్పినాడు.
అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఇక్కడికి ఒక జాకూర్కి వచ్చేదానికి వాళ్ళకి ఏం చెప్తావు? కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి?
నేను ఒకటే చెప్తున్నా, నీట్ పని చేసుకోవాలనే ఉద్దేశం ఉంటేనే రండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి వెనకాల వాళ్ళని ఇబ్బంది పెట్టి, అమ్మ నాన్నని వెనకాల ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి అలాగైతే వద్దు. నేను చేసుకోగలను, కష్టమైన నష్టమైన మా అమ్మ నాన్న ఇంటికాడ హ్యాపీగా చూసుకోవాలి అనుకున్నవాడే రండి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ డబ్బులు ఎంత ఖర్చు పెట్టుకుని వచ్చి ఇక్కడ లక్షల రెండు లక్షలు ఖర్చు పెట్టుకుని అలా ఇంటికాడ అప్పు తెచ్చి కట్టి ఇక్కడ ఏజెంట్కి నాకు బాగాలేదు, నాకు ఏసీ లేదు, అది లేదు, ఫుడ్ సరిగ్గా లేదంటే కుదరదు. అన్నీ మనసులో పెట్టుకుని ఉండాలి. ఏదన్నా కష్టం వచ్చిన ఒక రోజు కష్టం ఉంటుంది, ఒక రోజు సుఖం ఉంటుంది. అన్నీ మనసులో పెట్టుకుని ఉండాలి. ఇప్పుడు లక్ష రూపాయలు అప్పు ఏజెంట్ కట్టావు, వెళ్ళిపోతాను అంటావు, ఆ అప్పు మళ్ళీ ఎప్పుడు తీరుతావు? నువ్వు ఇంటికి వెళ్ళిపోతే తీరిపోతాయా? తీరదు కదా. ప్రతి వాడు ఏమంటాడు, వెళ్ళాడు వచ్చాడమ్మా, మొన్న వెళ్ళాడు వీడు, ఎక్కడికి వెళ్ళినా ఉండలేడు, వచ్చేసాడు అన్నకాడికి మాట్లాడతాడు.
అందుకని చెప్తాను.
అంటే ప ప్రతి ఒక్కరు అంటారు అక్కడ జాకూర్లో పని ఏ పని చేయలేరు, అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, పని కష్టంగా ఉంటుంది, అక్కడ కొడతారు, తిడతారు, చంపేస్తారు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. దానికి మీరు ఏమంటారు?
కొట్టేది గట్రా ఏం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి, మన మాటలు బట్టి ఉంటుంది. ఏదైనా మనం జాగ్రత్తగా ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగానే ఉంటారు. ఏదైనా మన బట్టి నడుచుకుంటారు వాళ్ళు. ఒక్కొక్కరు ఉంటారనుకో, నా దాని గురించి మనకు తెలియదు పెద్ద. మన మాటలు బట్టి వాళ్ళు ఏమన్నా సరే అలాగే చేద్దాం అంటే వాళ్ళు ఏం పట్టించుకోరు. నేను ఎందుకు చేయాలి ఇలా మాట్లాడితే వాళ్ళు ఇంకా మామూలుగా మెంటల్ మెంటల్ కాదు తెలిసి తెలియని
అంటే నువ్వు ఉండే ఏరియాలో ఎవరన్నా కొట్టుండేది అవి చూసావా, లేదంటే ఎవరన్నా చెప్పుండే ఎవరన్నా చెప్పుండారా నీకేమన్నా?
నా ఫస్ట్ మా వాడు అంతెందుకు ఆఫ్టర్ వాళ్ళ గురించి, మా వాడి గురించి నాకు చాలామంది చెప్పారు.
ఏమని చెప్పారు?
మీ వాడు కొడతాడో తిడతాడో, నలుగురు ఐదుగురు పారిపోయారు గెస్ట్ హౌస్ నుంచి చెప్పారు. నేను ఒకటే అన్నా, నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, నన్ను ఆడు కొట్టినా తిట్టినా నాకు ఇష్టమే. నా తప్పు ఉంటే కొడతాడు, నా తప్పు ఉంటే తిడతాడు, పడతాను. నా తప్పు లేకపోతే నేను ఆడు నన్ను ఏమన్నా, నేను ఆడి జోలికి వెళ్ళను, నేను నన్ను ఆడు నన్ను పట్టించుకోడు కదా. నా పని నచ్చింది, నన్ను ఏమో ఇప్పటికీ అసలు ఒక మాట అనలేదు. చెప్తాడు అది చేయి బాబు, ఇది చేయి బాబు, చేస్తాను.
అంటే ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది జాకూర్లో, ఎండ కానీ చలి కానీ గాలి ఎక్కువ ఉంటుంది ఇక్కడ అంటారు. దానికి ఈడ ఎలా ఉండాలి ఏంటి అనేది?
అంటే ఇంకేమున్నది, ఒక్కో ఇంట్లో అయితే ఇస్తారు దఫా, అదే హీటర్లు ఇస్తారు పెట్టుకోవచ్చు, స్వెటర్లు ఇస్తారు, అన్నీ ఇస్తారు, అన్నీ వేసుకోవచ్చు.
ఇక్కడ ఏ ఎట్ల వాటికి ఏ ఇబ్బంది లేదంటారు అయితే.
ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు.
అంటకి
కాకపోతే దూరభారగా తిరిగి తిరిగే వాళ్ళు అయితే వద్దు ఇక్కడ. అదే పని పాట లేకుండా రోడ్ల తిరిగే వాళ్ళు, అలాంటి వాళ్ళు అయితే ఆగలేరు. అదే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువగా తిరిగిన వాళ్ళు ఇక్కడ చేయలేరు.
అంటే నీకు అంటే నీకు ఇంటికాడ చెప్పారా ఇక్కడ పలా పలానా పని ఉంటుంది, ఈ పని ఉంటుంది అని చెప్పి నీకు ఇంటికాడ ఏమైనా చెప్పినారా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పని?
ఫ్రెండ్స్ మీద లాగేస్తూ ఉంటారు. నాకైతే ఇంటికాడ చెప్పింది ఏం లేదు.
అంటే నీకు ఏం పని అని చెప్పినారో ఇక్కడ?
నాకు ఫస్ట్ ఏం చెప్పారంటే కూర్చొని చూసుకోవడమే, మనుషులు గట్రా లోపల రానివ్వకుండా. మేము మీ మీ ఓనర్ వస్తాడు, తలుపు తీసి తీసుకెళ్తాం లోపలికి, ఇంక నీకు పనేం లేదు, నువ్వు పడుకుంటావు అన్నం వండుకుంటావు అని చెప్పారు. తర్వాత కొన్ని రోజులకి నాకు పని వాళ్ళు చెప్పింది వేరైపోయింది, ఇక్కడ నేను వచ్చి చేసింది వేరు.
అంటే ఆ పని నువ్వు అనుకునింది వాళ్ళు చెప్పింది ఒక పని, ఇక్కడికి వచ్చిన తర్వాత చూసిన తర్వాత నువ్వేమనుకున్నావు?
నేనైతే ఫస్ట్ ఓపెన్ చెప్పారు కదా, ఓపెన్ చేశారు. సర్లే ఏదైతే ఏముంది, ఇంకా ఇప్పుడు నేను వెళ్ళిపోయినా నాకు వెనకాల ఇబ్బందులు ఉన్నాయి. ఇంక కష్టమైన నష్టపోయినా ఇంక రెండు సంవత్సరాలే కదా అగ్రిమెంట్, ఇంకా రెండు సంవత్సరాలు ఎంతసేపు వస్తాయి. రెండు రెండు సంవత్సరాలు నాకు కాదనుకుంటాను, కష్టమైన నష్టమైన ఏమైనా ఫ్యామిలీ కోసం పెద్ద ఈ పనులు లెక్కేం కాదని నేను చేసుకున్నాను.
చాలామంది Kuwait లో పనిచేసిన వాళ్ళు ఇంటికి ఇంటర్వ్యూ చేస్తున్నారు, కువైట్ వాళ్ళు మంచోళ్ళు కాదు, కొడతా ఉంటారు, తిడతారు, అన్నం నీళ్ళు సరిగ్గా పెట్టరు, చాలా వాళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పి చాలా మంది కూడా చెప్తున్నారు. మన మన ఇండియా వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు కూడా ఎక్కువ ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు అనమాట, మంచోళ్ళు కాదని. దానికి మీరు ఏం చెప్తారు?
లేదు లేదు, కో కోయిటోళ్ళు కొట్టేవాళ్ళు అయితే నూటికి ఎక్కడో ఉంటారేమో కానీ నాకు తెలిసినంత మటుకు లేరు.
మన ప్రవర్తన బట్టి ఉంటుంది ఏదైనా. మన జాగ్రత్త ఉండాలి, మనల్ని ఏమనరు. మన ప్రవర్తన బట్టి ఉంటుంది, మన మాట బట్టి ఉంటుంది. మనము బాగా మాట్లాడితే వాళ్ళు బాగానే మాట్లాడతారు. వాళ్ళు ఏం చెప్పినా నేను ఎందుకు చేయాలి ఇలాగ మెట్రో ట్రైన్ కింద గర్వంగా మాట్లాడి మెట్రో ట్రైన్ కింద మాట మాట్లాడితే వాళ్ళకి మామూలుగా తెలుసు కదా, తెలియనిదేముంది మీకు. మామూలుగానే వాళ్ళకి రేజ్లో ఉంటుంది ఎనీ టైం. ఇంకా కొట్టినా కొట్టచ్చు ఆ ఊపిలో.
మీకు రోజుకి ఎన్ని గంటల వరకు ఉంటుంది పని?
అంటే నేను పొద్దున్నే ఆరున్నర ఆ టైంకి లేస్తాను. అన్నీ మేతలు వేసుకుంటాను, శుభ్రం చేసుకుంటాను మొత్తం. నేను పొద్దున్న పని చేసుకుని వచ్చినప్పుడు పదకొండున్నర పన్నెండు అవుతుంది ఒక్కోసారి. వచ్చి నేను వంట చేసుకుంటాను, పని అయిపోగానే తింటాను. నాకు మధ్యాహ్నం నుంచి ఏమైనా పని ఉంటే చూసుకుంటాను, పని లేకపోతే గంట పడుకుంటాను. మళ్ళీ రెండున్నరకు లేస్తాను. మొత్తం అన్ని పని శుభ్రం చేసుకుంటూ వస్తాను. మొత్తం లోపల బయట అన్నీ శుభ్రంగా ఉన్నాయో లేదో చూసుకుని, ఎక్కడైతే సిరాకు కింద ఉందో అన్నీ శుభ్రం చేసుకుని ఉంచుతాను నీట్గా మా వాళ్ళు వచ్చినప్పుడు. అంతే. సాయంత్రం ఆరున్నర ఏడు అయినప్పటికి అయిపోతుంది నాకు పని.
అంటే పని ఇక్కడ మీరు చేసే పని ఎక్కువ కష్టం. అంటే నేను ఎందుకు ఈ కష్టం చేయాలి, అదేదో ఇంటికాడ ఉండి ఏదో పని చేసుకుంటే ఆ లెక్క వస్తుంది కదా అని చెప్పి చాలామంది కూడా అంటూ ఉంటారు. చాలామంది కూడా ఎందుకు కువైట్ పోయి వాళ్ళ కాడ ఇలా పని చేసి కష్టపడి ఆ జీతం ఇంటికాడ వస్తుంది కదా, ఎందుకు అంత దూరం పోయి వాళ్ళ కాడ బతకాలి కాళ్ళ కింద అని చాలామంది కూడా అంటూ ఉంటారు. దానికి వాళ్ళకి నువ్వు ఏం సమాధానం చెప్తావు?
ఇంటికాడ వస్తాయంటే వచ్చిన డబ్బులు కనపడవు ఇంటికాడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఏందన్నా ఖర్చు అయిపోవడం ఇదనుకో నెలకు ఒకసారి మన చేతిలో పెడతారు. అదేదో పొద్దు అంటే మన బాకీ ఉంటే బాకీ తీర్చుకుంటాం, ఒకసారి తీరుతాయి. అది ఇంటికాడ అనుకో డ్వాక్రానో లేదా ఇలాగ వచ్చిన డబ్బులు వచ్చినట్టు అయిపోతుంది, కనపడవు. Kuwait lo కనపడతాయి కొద్దిగా కదా.
అంటే ఒకటే, ఇప్పుడు ఇంటికాడ వచ్చే డబ్బులతో అయినా ఫ్యామిలీని చూసుకోవచ్చు కదా. ఇక్కడికి వస్తే అందరినీ మీ దూరం చేసుకుంటారు కదా ఫ్యామిలీని. ఇంటికాడ ఉంటే అందరిని దగ్గరగా ఉండి చూసుకొని కలిసిమెలిసి ఉండేదే వేరు కదా. అంత దూరం పోయి అందరిని వదులుకొని బతకాలంత అవసరం ఏమున్నదని చాలామంది అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
మనం కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలి. మన వాళ్ళు మనకు మనకు కూడా సరదా కాదు కదా. అమ్మ నాన్నలు వదులుకుని దూరం వచ్చామంటే మనకి సరదా ఉండదు, ఎవరికి కూడా సరదా కాదు. మనకి వెనకాల బాధ్యతలు బట్టి మనం వచ్చాం. వెనకాల వాళ్ళు ప్రెజర్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఇంత దూరం వచ్చాం. మనకి ఇంటికాడ అన్నీ సక్రమంగా ఉన్నాయి అనుకో, మనం ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. వీళ్ళ చేత మాటలు పడే అవసరం కూడా మనకు లేదు.
అంటే మీ మీ అమ్మ మీ నాయనకి ఇష్టమేనా ఇక్కడికి వచ్చేదానికి? నీ
మా అమ్మ మా నాన్నకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇష్టం లేదు ఇక్కడికి వచ్చేది.
ఇక్కడికి వచ్చేదానికి గల్ఫ్ దేశానికి?
నా కొడుకులు నా కళ్ళ ముందు ఉండాలి అని గట్ట. తర్వాత నేను కన్విన్స్ చేసుకుని నేను ఇంటికాడ ఉంటే ఎలా తీరుతాయి బాకీలు కట్టాను, ఎందుకు నేను వెళ్తాను, మా తమ్ముడు నేను, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంటికాడ ఉండండి, పనిలో కట్ట వెళ్ళొద్దు.
మీ మ్యారేజ్ అయిందా?
నాకు మ్యారేజ్ అవ్వలేదు ఇంకా.
మీ తమ్ముడికి
నాకు అవ్వలేదండి, మా తమ్ముడికి అంటారు.
అవ్వలేదు? మీ తమ్ముడికి కూడా అవ్వలేదా? జోక్ ఇది బాగుందిగా. అంటే మీ పని అంతా ఎలా ఉంటుందో చూపిస్తారా?
నేను చూపిస్తాను.
వెంకటేష్ చేసే పని చూడండి, ఆ ఇంట్లో ఎంత పని ఉన్నది ఏంటనేది. నాలుగు బిట్లు ఉన్నదన్నమాట. ఒకసారి మేకలు చేసే మేకల కాడ మేత వేసుకుంటా వాటిలో క్లీన్ చేసుకుంటా ఉండాలి వెంకటేష్ అక్కడ. తర్వాత వచ్చి పెద్ద హౌస్ ఉందన్నమాట లోపల, అది కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. అక్కడ కూడా క్లీన్ చేసుకోవాలి, పొద్దున్నే చేసుకోవాలి, సాయంత్రం రెండు పూటలు చేయాలి. నాకు ఈ పని చూస్తుంటే నాకైతే ఏడుపు ఆగలేదు, చాలా బాధగా అనిపిస్తున్నది నాకు, కానీ లాగలేదన్నమాట. వెంకటేష్ చెప్తా ఉంటున్న మాటలు బట్టి మాటలు నాకైతే చాలా బాధగా అనిపించింది. ప్రతి ఒక్కరు వీడియో చూడండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. నాలుగు బిట్లు అనమాట. ఇప్పుడు రెండు బిట్లు చూశారు కదా, ఇది మూడో బిట్టు. ఇది మగవాళ్ళంతా ఇక్కడ కూర్చో ఉంటారు, గవాచా ఏదైనా పార్టీలు జరిగితే ఇక్కడ కూర్చుంటారు అనమాట. నాలుగో బిట్టు కూడా వెనక పక్క ఇది అనమాట. చూడండి, ఇదంతా కలిసి పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల పని చేసుకోవాలి వెంకటేష్. పని చూస్తా అంటే నాకే బాధ అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి.
వెంకటేష్ మాట్లాడిన విన్నారు కదా వీడియో అంతా. సరే, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.